హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు కొలమ పళ్ళు, కొమల పళ్ళు కోసం తోటకి వెళ్తున్నాం. మా తోటకి వెళ్ళి చూడండి.
పెద్ద పెద్ద కొమల పళ్ళు, కమల పళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, దూరంగా కనిపిస్తున్నది అదే మా తోట అన్నమాట. అక్కడే కొలమ చెట్లు ఉన్నాయి, అలాగే మిరియాలు, కాఫీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ వెళ్ళి మేము కొలమ పళ్ళు కోయబోతున్నాం అన్నమాట.
అరే, నువ్వు ఎక్కురా చెట్టుకే. ఎక్కురా. నీ మరి ఇప్పుడు ఆఫ్ చేస్తున్నట్టు కదరా, ఇప్పుడు ఎక్కే.
పెద్ద పెద్ద పక్కన వచ్చింది బోలెడు పళ్ళు వేద్దామని కానీ నాకు చూస్తే చెట్టు ఎక్కలేమేమో. నువ్వు ఎక్కురా చెట్టు?
ఎక్కుతాను, చెట్టు ఎక్కుతాను కానీ కొలమ చెట్లకి అన్ని ఏరిస్తారు కదా మన వాళ్ళు అందరు.
అదే ఉన్నదమ్మా. అంటే వస్తాను. ఎక్కుతానా?
ఓకే.
ఈ చెట్టు పళ్ళు.
ఏరేరా.
ఇంకొక పండు. ఇంకా చెట్టు మీదకి వెళ్తే అవి ఇక్కడ ఉన్నాయి చివరికి.
అరే, మీదకున్నాయిరా, ఎక్కగలవా?
ఎక్కుతా. నా బరువు చెట్టే ఉరుకుతున్నట్టున్నారు.
పల్లెటూరులో ఆడపిల్లలు చెట్లు కూడా ఎక్కుతారు.
ఇక్కడ ఉన్నాయి.
ఏరే, ఈ సంవత్సరం చిన్న చిన్న కాయలు ఉన్నది.
అవతల చిన్నగా ఉన్నాయి.
ఆహా.
ఏరేసినట్టున్నారు.
ఆ పై చెట్లకు వెళ్దాం కదా, బాగుంటుంది. ఏ చూపించు. వా, బాగుంది. ఓకే, కింద పడేస్తావా, పట్టుకొచ్చేస్తావా? పడేసి. అరే, ఎటు వెళ్ళిపోతున్నది?
నేను మొన్న ఎక్కితేనే ఇప్పుడు వీరు దొరికినారు.
మొన్న మేమిద్దరు ఎక్కితే ఇదంతా ఇలా చేస్తున్నాం. లేదు పళ్ళు. ఏ పెద్ద పెద్ద ఉన్నాయి. కానీ నీకు కావాలా?
ఏ కావాలి నీకు మాయా?
పడే ఒకటి. చేతి పట్టుకో.
ఇటుపక్క రాస్తుంది కొంచెం ఎర్ర ఎర్ర.
చేతి, చేతి. వెళ్ళడమా?
అది ఇక్కడ తీద్దాం కదా. ఇలా మాయా.
ఇది మళ్ళీ వేస్తాను కదా, పెద్ద పెద్ద.
ఆగరా, పడుకో.
మరి వచ్చినావా కదా?
అసలు చాలు. అది.
ఓరి, నిజం ఇక్కడ
ఓకే.
ఇదిరా, ఇది పెద్ద కాయ.
పండిపోయింది, చాలా తీయగా ఉంటుందేమో నాకు తెలిసి ఇది.
చాలా ఈజీగా ఒలుస్తుంది కదా.
చాలా పలచగా తొక్కాలి, ఇది ఇలా ఉన్నది తీయగా ఉంటుంది.
Super nice.
చాలా తీయ.
బద్దలు చూపించు. బాగుంది ఎర్రగా. బాగుందా?
అయ్యారాం బావగారు.
ఉండకపోతే ఎలాగే?